హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మోరి పండ్లకు వచ్చేసినాం. ఇది వచ్చేసి మన ఫారెస్ట్ ఏరియా అనమాట. చూడండి, మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఈ ఏరియాలోనే మనకు మోరి పండ్లు అయితే ఉన్నాయి. మీకు చూపిస్తా చూడండి, చెట్టుకు తెంపేసి. ఇదైతే మొత్తం నర్సాపూర్ అడవి. ఇక్కడైతే మనం మంచిగా పీస్ఫుల్గా ఉండొచ్చు. అంటే ఇక్కడ చూడండి, మొత్తం వర్షానికి అయితే వాటర్ నిండింది. ఇప్పుడైతే మనం మోరి పండ్లకి అయితే వెళ్ళిపోదాం. మోరి పండ్లు తెంపి చూపిస్తాం. మోరి పండ్ల చెట్లు చాలామందికి తెలుసు, కొంతమంది తెలియదు. అంటే మా చిన్నతనంలో అయితే మేము చాలా మోరి పండ్లు అయితే తినేటోళ్ళం చెట్లకు తెంపుకొని. ఈ మధ్య అసలు దొరకట్లేదు. ఇప్పుడైతే అడవికి వచ్చేసినాం అన్నమాట, ఫారెస్ట్ ఏరియాకి. చూడండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు మా మామ అయితే వెళ్తున్న ముందల మోరి పండ్ల దగ్గరికి. మీకు చూపిస్తా చూడండి మోరి పండ్లు ఎక్కడనే. మొత్తం అడవి ఇదంతా, ఇదంతా అడవి ప్రాంతమే. చాలా రకాల మనకి పండ్లు లేదంటే మూలికల చెట్లు ఇలాంటివి అయితే మనకి అడవిలో చాలా దొరుకుతాయి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇగో వచ్చేసి మనం అయితే మోరి పండ్ల చెట్టు దగ్గరికి. ఇదే ఫ్రెండ్స్ మోరి పండ్ల చెట్లు. ఇక మోరి పండ్ల ఆకు, ఇది చెట్టు ఆకులు. కాయలు ఇప్పుడు ఈ టైంకి రావాలి, కానీ మరి కాయలు అయితే కనిపించట్లేదు. చూడండి, ఇక్కడ
పోయినట్టుందండి.
బొంగు బొంగు చెట్టు కూడా ఉంది. అది మనం మామూలుగా బ్యాంబో ట్రీ అంటాం కదా, ఇది బ్యాంబో ట్రీ. ఇది మనం బొంగులో చికెన్ వండినప్పుడు ఈ చెట్టు ఆకులే, అదే చెట్టుకు సంబంధించిన బొంగి అయితే మనం కొట్టి చేస్తాం. ఇప్పుడైతే లేతగా ఉంది బొంగు. కొంచెం ముదిరితే మాత్రం ఇది చికెన్కి పనికి వస్తుంది. ఇక ఈ చెట్టుకైతే ఇప్పుడు ప్రజెంటు లేవు. దీని ఆకు చూడండి ఎట్లుందో. ఇది ఆకు, ఇది ఆకు మోరిపండ్ల చెట్టు ఆకు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మోరిపండ్ల చెట్టు ఆకు అనమాట. ఇది ఇట్లుంటుంది. టేస్ట్ అయితే సేమ్ మోరి పండ్ల ఫ్లేవర్ ఉంది ఆకు కూడా.